Welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నాను అనేది ఈరోజు మీతో అయితే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను బేసిక్గా శనివారం అంటే నాకు పిచ్చి అనమాట. ఇంకా వెంకటేశ్వర స్వామి అంటే విపరీతమైన భక్తి. ఆ ఒక్కరోజే అని కాదు, విడిగా అయితే ఉంటుంది భక్తి. కాకపోతే శనివారం ఒక్కరోజు మాత్రం ఇంకా ఎక్కడి నుండి వస్తుందో కూడా తెలియదు నాకు. అదొక రకమైన పూనకం, ఇంకా సంథింగ్ సంథింగ్ అంటారు కదా, ఇంకా అట్లా అనిపించేసిద్ది అనమాట. ఒళ్ళంతా ఒక రకంగా అసలు నాకు ఇంకా దేవుడికి పూజ చేసుకున్న తర్వాత అది 12 అవనివ్వండి, 1 గంట అవనివ్వండి, ఎంతన్నా అవనివ్వండి, పూజ అదంతా అయ్యాక అప్పుడు అనేది టిఫిన్ అనేది కూడా చేస్తానన్నమాట. సో ఈరోజు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? నేను నమ్ముకున్న నా స్వామి నాకైతే చాలా అంటే చాలా హెల్ప్ చేస్తున్నారండి. నిన్న శుక్రవారం, ఈరోజు శనివారం అనమాట. శనివారం రోజు ఇప్పుడే పూజ అదంతా అయ్యి టిఫిన్ చేసి, కనిపిస్తుందా? పూజ అంతా అయ్యి టిఫిన్ చేసి వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకు నేను ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నిన్న శుక్రవారం కదా, నిన్న నైట్ నాకు 698 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా హానెస్ట్గా చెప్తున్నాను, కొంతమంది నమ్ముతారు నమ్మరు అని చెప్పేసి ఇంత ఇదిగా చెప్పాల్సి వస్తుంది. బట్ కానీ నమ్మేవాళ్ళు నమ్ముతారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. 698 మంది ఉన్నారు. నేనైతే నైట్ ఒక 12, 11, 11, 11, 10, 11 అలా 11 దాటిందా చూస్తూనే ఉన్నాను. అరే ఇంకిద్దరు వస్తే 700 అవుతారు, రేపు శనివారం. 7 సంఖ్య అనేది నాకు చాలా సెంటిమెంటు అండ్ ఇష్టం కూడాను. ఎందుకంటే 7 అనే అక్షరంలో వెంకటేశ్వర్ల స్వామి, 7 కొండలు, సో ఇలా ఉంటుంది కదా, అందుకని అంత ఇష్టం అనమాట. నా లక్కీ నెంబర్ అనేసి కూడా నేను 7 అనే ఫీల్ అవుతూ ఉంటాను. ఇంకా 700 వస్తే బాగుండు, రేపు శనివారం కదా అని అయితే చాలా ఫీల్ అవుతూ చూస్తూనే ఉన్నాను, కానీ అవ్వలేదండి. ఇంకా మార్నింగ్ నేను నిద్ర లెగవగానే మార్నింగ్ అయితే ఫోన్ అనేది చూస్తాను అనమాట. నిద్ర లేవగానే ఫోన్ చూస్తాను, అరే ఎవరన్నా కామెంట్స్ పెట్టారా, లేకుంటే సబ్స్క్రైబర్స్ పెరిగారా లేదా అనేసి. ఇంకా అలా చూసే క్రమంలోనే మామూలుగా జనరల్గానే చూస్తానుగా, అలా చూశాను అనమాట. చూడగానే నాకు అప్పటికి 700, నిజంగా ఫ్రెండ్స్ 717 మంది అయ్యారు. ఒక్కసారి అస్సలు ఒక్క నిమిషం మీరు ఆలోచించండి. నేను రాత్రి 698 మంది ఉన్నారు. ఇద్దరైపోతే నాకు 700 మంది అవుతారు అనుకుంటూ ఉన్నాను. కానీ నేను మార్నింగ్ లేచి చూశాక 717 మంది అయ్యారబ్బా. అసలు నిజంగా నాకైతే ఆ నెంబర్ చూసేసి అయితే నేను ఇంకా ఎట్లంటే నాకు అసలు మాటలో కూడా చెప్పలేను అనమాట, అంత ఫీల్ అయితే అయ్యానమాట. సో అదైపోయాక పనంతా చేసుకున్నాను. అంటే నాకు ఎక్కువ ఏంటంటే రౌండ్ ఫిగర్ అనేది కూడా ఇష్టం అనమాట. రౌండ్ ఫిగర్ అయితే బాగుండు కదా అనేసి. సో ఇంకా పనంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అంటే పూజ అదంతా చాలా ఫీల్ అయ్యాను, చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఇది ఎట్లయినా మా వాళ్ళు చెప్పేసేయాలి, 715 మంది 17 మంది అయ్యారు మన సబ్స్క్రైబర్స్ అని చెప్పాలి చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. ఇంకా అలా అనుకుంటూ సరే మొత్తం పూజ మొత్తం అయిపోయాక కాస్త ఫ్రీగా ఉంటాం కదా, అప్పుడైతే చేద్దామనేసి అయితే అనుకున్నాను. సో ఇప్పుడే పని అయిందనమాట. ఇప్పుడు చూస్తే ఎంత ఉంటుందో మీరు గెస్ చేయండి, నేను చెప్పకముందు ప్లీజ్ అబ్బా ఒక్కళ్ళైనా గెస్ చేయండి ఎంత ఎంత అయ్యి ఉంటారనేది. ఇంకా ఇప్పుడు నేను చూసుకుంటే నాకైతే 725 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. నేను నా ఫీల్ ఎలా ఉందంటే, నా ఫీలింగ్ మీతో షేర్ చేసుకోవాలని చెప్తున్నాను, కానీ ఒక నంది అవార్డు, ఆస్కార్ అవార్డు ఇవి అందుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది, నాకు అసలుకి యూట్యూబ్ నుండి సిల్వర్ ప్లే బటన్ అవి ఇవి వస్తూ ఉంటాయి అంటారు కదా, ఆ వాటికన్నా ఎక్కువ ఫీల్ అవుతున్నాను అనమాట. మనకి అంతమంది సబ్స్క్రైబర్స్ అయ్యారా. ఈరోజు శనివారం, నేను బేసిక్ మీకు ఆల్రెడీ నేను చెప్పున్నాను, అంతకుముందు ఒక వ్లాగ్స్లో కూడా చెప్పున్నాను. అంటే నాకు శనివారం రోజు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, అది ఏంటో నాకు అర్థం కాదు, ఆ దేవుడికి నాకు ఉన్నటువంటి బాండింగ్ మరి ఏంటో నాకు అర్థం కాదనేసి. అలాగే ఈరోజు కూడా, ఈరోజు శనివారం, ఈరోజు ఒక్కరోజే మీరు ఒక్కసారి చూడండి, 698 మంది నుండి 725 మందికి అయితే వచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు నేను వీడియో చేసే టైంకి నాకు 725 మంది అయితే అయ్యారనమాట. ఇదంతా మీ అందరు ఇచ్చిన సపోర్టేనండి. అలాగే ఆ దేవుడు మెయిన్, ఆ దేవుడు ఆశీస్సులు నాకు ఉన్నాయి కాబట్టి నేను ఇంతలా తక్కువ అంటే చాలామంది అనుకుంటున్నారు తక్కువ టైంలోనే మీరు ముందుకు వెళ్తున్నారు సిస్టర్, మేము పెట్టి అయితే 1 ఇయర్ అవుతుంది, 6 మంత్స్ అవుతుంది, 7 మంత్స్ అవుతుంది, ఇట్లా ఇట్లా చెప్తూ ఉన్నారనమాట. నేను వాళ్ళతో మామూలుగా షేర్ చేసుకుంటూ ఉంటాం కదా, సిస్టర్ నాకైతే సబ్స్క్రైబర్స్ రావడం లేదు, వ్యూస్ రావడం లేదు అన్నట్ల, అంటే కో యూట్యూబర్స్ ఉంటారు కదా వాళ్ళతో అలా అన్నప్పుడు వాళ్ళు మీరు చాలా బెటర్ సిస్టర్, మీరు నిజంగా తక్కువ టైంలోనే ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చేసారు అని అయితే అంటూ ఉన్నారండి. ఇదంతా ఇంత జరగడానికి కారణం ఆ దేవుడు, తర్వాత మీరేనండి. మీరు మా ఫ్యామిలీ ఇచ్చిన సపోర్ట్తోనే ఇంతమంది నాకు సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. Thank you, thank you so much అండి మీ అందరికీ. నేను ఒకవేళ ఇన్ కేస్ నేను ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయో ఎవరు ఎప్పుడు చెప్పలేము, ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది. ఇన్ కేస్ నేను ఒకవేళ యూట్యూబ్ దేవుడి దయ వల్ల ఆ మాట నేను అనకూడదు, అయినా కానీ మీ అందరిని అయితే నేను మర్చిపోనండి, డెఫినెట్లీ చెప్తున్నాను కదా. ఒకవేళ ఇన్ కేస్ పెద్ద అయ్యాను అనుకోండి, పెద్ద యూట్యూబర్ని అయ్యాను అనుకోండి, అప్పటికి కూడా మర్చిపోను. ఎందుకంటే ఇప్పుడు నేను అప్పటికే అలా ఉన్నానంటే ఇప్పుడు ఇచ్చిన మీరు సపోర్ట్ వల్లనే అని నేను ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. ఓకేనా? ఇంకా ఇలానే మీ అందరి సపోర్ట్ నాకు ఇస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నా దేవుడు నాకు ఇచ్చే సపోర్ట్తో అలానే మీరు నాకు ఇచ్చే సపోర్ట్ అయితే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అబ్బా, అలానే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా త్వరగా ఇంకెంతోమంది లేరు కదా మనకి, ఒక 275 మెంబర్స్ వస్తే 1000కి అయితే వెళ్ళిపోతాము. అది కూడా త్వరగా అవ్వాలని మీరందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ అందరికీ చాలా big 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 thank you, thank you, thank you so much అండి. ఇంక ఇది ఎప్పుడు పోస్ట్ చేస్తానో కూడా తెలియదు, చూస్తాను అవకాశం. ఇవాళ కొంచెం వర్క్ ఉందనమాట, అందుకని త్వరగా వెళ్ళిపోతున్నాను. లేదంటే నేను శనివారం ఒక్కరోజు ఆఫ్టర్నూన్ నుండి వెళ్తాను అనమాట. 2కి 3కి అలా వెళ్తా, 2కి వెళ్తాను. కొన్ని కొన్నిసార్లు కొంచెం త్వరగా వెళ్తాను. సో ఈరోజు త్వరగా వెళ్ళిపోతున్నాను అనమాట, కొంచెం వర్క్ ఉందనేసి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఈ వీడియో గురించి ఒకళ్ళన్నా కామెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే like, share, subscribe. Thanks for watching video. మరో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.